హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇవాళ నేను మీకు ఒక మంచి వీడియో చూపించబోతున్నాను. ఏంటంటే మీకు చాలా పనికొచ్చే రెసిపీ అనమాట. సో ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్లోకి వెళ్ళి కూడా చూడండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, సో బాలామృతం పిండి తెలుసు కదా మీ అందరికీ. సో చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ పిండి అనేది ఉంటుంది అనమాట. కానీ కొంతమంది ఏమో వాడతారు, కొంతమంది వాడరు. సో దీంట్లో మంచి ఎమ్మి ఎమ్మిగా పిల్లలకు చేసి పెట్టామనుకోండి, సో వాళ్ళు కూడా వద్దనుకున్నా తింటారనమాట. సో ఇవాళ నేను బాలామృతంతో కేక్ ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో అనేది మీకు చూపిస్తున్నాను. సో చూడండి అందరూ. సో చాలా ఈజీ అండి, ఇంట్లో ఉండే వాటితోనే మనము కేక్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే మైక్రోవేవ్లో చేస్తున్నాను. సో మామూలుగా మైక్రోవేవ్ లేని వాళ్ళు గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. సో గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే బాలామృతం కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ముందుగా అయితే మనం బాలామృతం పిండి తీసేసుకోవాలి, ఓకేనా? సో నెక్స్ట్ ఎలా చేయాలో చూద్దాం రండి. సో ముందుగా మనము ఇది కప్ మెజరింగ్ కప్స్ అంటారు కదండి. సో ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, మాలో దొరుకుతాయి, సో అమెజాన్లో దొరుకుతాయి, ఎక్కడైనా వెబ్సైట్లో దొరుకుతాయి, బయట కూడా కూడా దొరుకుతున్నాయి. సో ఇవి మెజరింగ్ కప్స్ అనేటివి తెచ్చుకోండి. సో ఈజీగా ఉంటుంది అనమాట మనం కేక్ తయారు చేసుకునే దానికి. సో ఇది వన్ కప్ మెజరింగ్ కప్ అండి. సో వన్ కప్తో మనము టూ కప్స్ అనేది వేసుకుందాము. సో దీన్ని ఫస్ట్ మిక్సీకి వేయాలి. సో మనము ఇట్లా కప్తో ఎత్తిన తర్వాత ఇట్లా అన్నామంటే సో వన్ కప్ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ విధంగా మనము మిక్సీ జార్లో వేసుకొని టూ కప్స్ వేసుకోవాలి. సో ఒకటి ఇంకా రెండు అనమాట. సో టూ కప్స్తో మనకి వన్ కేజీ కేక్ వస్తుందండి ఇది. ఇదండి టూ కప్స్ మనకి బాలామృతం పిండి. దాంట్లోకి మనకి తీపి కోసం ఆల్రెడీ బాలామృతం పిండి అనేది స్వీట్గానే ఉంటుంది. సో అందుకని ఎక్కువ చక్కెర వేయట్లా నేను. ఇది వచ్చేసి వన్ బై ఫోర్త్ కప్ అండి. టూ కప్స్ బాలామృతం పిండికి వన్ బై ఫోర్త్ కప్పు చక్కెర అనేది వేయాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో తీపి అనేది ఉంటుంది కాబట్టి. సో ఈ రెండింటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? సో మిక్సీ పట్టుకొని వచ్చేద్దాము. సో మిక్సీ పట్టుకొని వచ్చేసాను. సో మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఇలాంటి బౌల్ ఒకటి తీసేసుకొని దాంట్లో పౌడర్ అంతా కూడా వేసేయాలి. సో దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పౌడర్ అంతా కూడాను. ఇప్పుడు దాంట్లో మనము బేకింగ్ పౌడరు ఇంకా బేకింగ్ సోడా వేసుకోవాలండి. So baking powder half teaspoon, one by fourth teaspoon వచ్చేసి బేకింగ్ సోడా. మనము ఇట్లాంటి విస్కర్ ఒకటి తీసుకొని దాంతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దీనికి ఎటువంటి బీటర్ కూడా అవసరం లేదండి, ఈ విస్కర్ ఉంటే చాలు. సో ఈ విస్కర్తో మంచిగా కలిపేసుకోండి. సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి బేకింగ్ పౌడరు బేకింగ్ సోడా అంతా కూడా మంచిగా పిండిలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు దాంట్లో మనము అరకప్పు పెరుగుని యాడ్ చేస్తున్నాను నేను. ఇదండి, ఇది పుల్లగా లేకుండా ఉండదండి, తీ పెరుగు తీసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి కేక్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఆ పెరుగు అంతా కూడా బాగా పిండి అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. సో ఇది థిక్గా ఉంది కదా, కొంచెం మనకి లూజ్గా ఉండాలి కాబట్టి దీంట్లో మనము పాలు అనేది యాడ్ చేసుకొని కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. సో అరకప్పు పాలని యాడ్ చేస్తున్నాను. అరకప్పు పాలని యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మంచి లూజ్గా అయ్యేటట్టుగా మనకి కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోండి ఇప్పుడు. సో మంచి స్మూత్ బ్యాటర్ లాగా కలిపేసుకోండి. మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మీకు ఆప్షనల్గా కావాలంటే కొద్దిగా వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూను. వద్దనుకుంటే మీ ఇష్టం అనమాట, మీ ఆప్షనల్. సో మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి చాలు. వేసుకోవాలనుకునే వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు అవాయిడ్ చేసేయండి. సో మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకా టిన్లో వేసేసి మనము బేక్ చేసేయడమేను. కేక్ బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత కేక్ టిన్ తెచ్చుకొని దాంట్లో బటర్ పేపర్ వేసుకొని అడుగున గీ ఇలా అప్లై చేసేసుకోండి. సో మనకి కేక్ అనేది ఉడికిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాంట్లో మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా వేసేస్తున్నాను. మనం కేక్ బ్యాటర్ అంతా వేసిన తర్వాత ఇలా ట్యాప్ చేసేసుకోండి, గాలి బుడగలు లేకుండా. సో పైన వచ్చేసి మనము డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవాలండి. సో పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది. సో డ్రై ఫ్రూట్స్ తినాలి పిల్లలు, కేక్స్లో ఈజీగా తినేస్తారనమాట. సో ఇలా కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో పడలేదు అనుకున్న వాళ్ళు అలానే బేక్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఏం వేయకుండా. డ్రై నట్స్ లేకుండా కూడా మీరు కేక్ అనేది చేసుకోవచ్చు. వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలకి హెల్తీగా. సో ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెట్టచ్చు పిల్లలకి. సో స్నాక్స్గా బిస్కెట్స్, చాక్లెట్స్ వాటి బదులు ఇలాంటివి చేసి పెట్టారనుకోండి, హెల్తీగా ఉంటుంది, వాళ్ళు టేస్టీగా తింటారు. సో కేక్ తిన్న మన ఫీలింగ్ వాళ్ళకే ఉంటుంది అనమాట. సో దీన్ని మనము ఇంకా ప్రీహీట్ చేసిన ఓవెన్లో పెట్టేసి పెట్టేయడమేను. సో నేను ఓవెన్ అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ మీద ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ పెట్టానండి. సో అది ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనము కేక్ అనేది లోపల పెట్టేసుకుందాము. ఓవెన్ అనేది హీట్ అయిపోయిందండి. సో హీట్ అయిపోయిన తర్వాత మనకి సౌండ్ వస్తుంది అనమాట. సౌండ్ వచ్చిన తర్వాత ఇంకా మనము దాంట్లో పెట్టేసి, సో కొంచెం చూసుకోండి వేడిగా ఉంటుంది, పెట్టేసి సెట్ చేసుకోవాలన్నమాట. గ్రిల్ మోడ్ కన్వెక్షన్ మోడ్లో పెట్టుకొని స్టార్ట్ నొక్కామంటే ఎన్ని నిమిషాల పాటు అని, సో వన్ ఎయిటీ డిగ్రీస్ మీద సో ఇరవై ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను నేను. మనకి స్టార్ట్ నొక్కేసామంటే అది ఇంకా తిరగడం స్టార్ట్ అవుతుంది. సో ఇంకా బేక్ అవుతుంది అనమాట. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి శబ్దం వస్తుంది. సో అప్పుడు మనకి అయిపోయిందని అర్థం అనమాట. సో అప్పుడు మనకి టేస్టీ టేస్టీగా బాలామృతం కేక్ అనేది మనకి రెడీ అయిపోతుంది. మీరు అడగొచ్చు, మీరేమో మైక్రోవెన్ ఉంది మైక్రోవెన్లో పెట్టారు, సో మా ఇంట్లో మైక్రోవెన్ లేదు, మేము దేంట్లో పెట్టాలా అని.
సో మైక్రోవెన్ లేకపోయినా కూడా మనం గ్యాస్ మీద చేసుకోవచ్చండి. సో గ్యాస్ మీద మనకి లావుపాటి గిన్నె కానీ దబర కానీ లేదా కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, లావుగా ఉంటుంది అది. సో అది పెట్టేసుకొని మనం సన్న మంట మీదే టెన్ మినిట్స్ పాటు బాగా వేడెక్కిన తర్వాత ఒక చిన్న గిన్నె లోపల బోర్లు ఇచ్చేసి దానిపైన ఇదే కేక్ టిన్ ఎత్తి పెట్టేశారనుకోండి. సో అదే సిమ్ పైన ఇరవై ఐదు నిమిషాల పాటు ఉండిచ్చారంటే సేమ్ మనకి ఓవెన్లో అయితే ఎలాగ బేక్ అవుతుందో సేమ్ అలానే బేక్ అవుద్ది అనమాట. సో ఓవెన్ లేని వాళ్ళు గ్యాస్ మీద ఈజీగా అలా చేసుకోవచ్చు, ఓకేనా? సో ఓవెన్ లేదని అనుకోవద్దు మీరు. సో ఓవెన్ లేకపోయినా కూడా మనం ఈ కేక్ అనేది చేసుకోవచ్చండి. సో మంచిగా తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. సో బాలామృతం పిండిని వేస్ట్ చేయకండి, ఓకేనా? సో కేక్ రెడీ అయిపోయిందండి. సో ఇంకా మనకి టైం టైం అయిపోయిన తర్వాత సౌండ్ వస్తుంది అనమాట, కేక్ కేక్ అని. సో ఇంకా మనము కేక్ చేసుకోవచ్చు బయటికి. సో కొంచెం కాలుతుంది. సో నేనైతే ఇట్లాంటిది ఒకటి తీసుకుంటున్నా. సో మీ మీ ఒకవేళ తీసుకోవాలంటే ఇలాంటిది తెచ్చుకోండి, లేకపోతే మసాలా తన పట్టుకోండి, ఓకేనా? మసిగుడ్డతో అన్న. అబ్బా స్మెల్కి అయితే మా జాను ఇప్పుడు నాలుగు సార్లు అడిగింది, అమ్మా బిస్కీ బిస్కీ అని. సో బిస్కెట్ లాగా వాసన వస్తుంది కదా అది, సో అందువల్ల అనమాట. సో కేక్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. సో స్మెల్ అయితే సూపర్గా ఉందండి అసలు. సో ఇప్పుడు దీన్ని బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇంక మనం డిమోల్డ్ చేసుకొని కట్ చేసుకొని సపసప తినేయడం అనమాట, అంతే. మిగిలింది అదే ఇంకా. సో కేక్ అయితే ఇదనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? సో దీ చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసి అప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? కేక్ అయితే బాగా చల్లారిపోయిందండి. సో ఇది ఇప్పుడు దీన్ని ఇప్పుడు డిమోల్డ్ చేద్దాం రండి. చాక్ తీసుకొని చుట్టూ బాగా రిలీఫ్ దాన్ని బాగా లూజ్ చేసేసుకోండి. సో ఈజీగా వచ్చేస్తుంది అనమాట, డిమోల్డ్ అయిపోతుంది అప్పుడు. సో అప్పుడు కేక్ని ఇలా పెట్టి రామంటే సో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో కేక్, సూపర్. మచ్చి మా జాను నిద్రపోతుంది, లేకపోతే చూపించుండేదాన్ని జాను కూడా. సో మా జాను చూడగానే పరిగెత్తుండేది. Cake is ready. So మా వాళ్ళందరూ కేక్ అనగానే వాసన తట్టుకోలేకపోతున్నాం. కట్ చేసి వాళ్ళందరికీ ప్లేట్లో పెట్టేద్దాం, ఓకేనా? చాక్ తీసుకొని కట్ చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా. సో సో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, soft and tasty. So first piece వచ్చేసి మా మేరీ కోసం, మా మేరీ దగ్గర పెట్టేసి వస్తా, ఓకేనా? సో మా మేరీకి పెట్టేసి వచ్చేస్తా. సో మిగతా వాళ్ళందరూ కూడా కేక్ కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళకు కూడా పెట్టుకోకపోతే కేక్ మీద పడి తినేసేలాగున్నారు. సో వాళ్ళకు కూడా కట్ చేసి పెట్టేద్దాం. సో టక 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 టక. సో వన్ పీస్, సో రెండు కేక్స్ రెడీ. సో వాళ్ళిద్దరు ఆత్రంగా ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా ఇచ్చేద్దాం. కేక్ వచ్చేసి మా అమ్మమ్మకి ఇచ్చేద్దాం. ఇద్దమ్మా ఇద్దో తిని చూసి ఎట్టుందో చెప్పు.
ఎలా ఉంది కేక్?
సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు.
సో మా అమ్మమ్మ చెప్పింది కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా వస్తుంది. సో ఎంతో టేస్టీగా, యమ్మీగా, ఎంతో హెల్తీగా మీ పిల్లలకి చేసి పెట్టండి. సో స్నాక్స్గా బిస్కెట్స్, చాక్లెట్స్ వాటి బదులు ఈ కేక్ చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, ఇంకా వాళ్ళకి హెల్తీ కూడా అనమాట. సో పైన డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసి మంచిగా చేసి పెట్టేసాం అనుకోండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. అమ్మమ్మ చెప్పేసింది ఎలా ఉందో, సో నేను తిని చూసి చెప్తా ఎలా ఉందో.
Thank you.
ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, మీరే చూడండి. సో ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే, తీపి మరీ ఎక్కువ లేదు, అట్టని మరీ తక్కువ లేదు, సో మీడియంగా ఉంది. సో నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకున్నారంటే సూపర్గా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో పైన ఇవన్నీ కూడా క్రిస్పీగా చాలా బాగున్నాయి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళు కూడా బాలామృతం ఇంట్లో ఉండి పిల్లలు ఉన్నారనుకోండి, సో హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకుంటారు అనమాట, ఓకేనా? సో మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then keep watching my channel. Bye.